సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణిక లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కందపూర్వజ. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ వినాయక చవితి పర్వదిన శుభాకాంక్షలు. వినాయక చవితి సందర్భంగా 21 పత్రాలతో గణపతిని పూజించటం వీలు కాని వాళ్ళు 21 పత్రాలతో పూజించిన ఫలితం రావాలంటే గణపతిని ఎలా పూజించాలి? అలాగే అసలు గణపతిని 21 పత్రాలతో ఎందుకు పూజించాలి? వినాయక చవితి రోజు గరిక పూజకున్న ప్రాధాన్యత ఏంటి? వినాయక చవితి రోజు పొరపాటున చంద్రుణ్ణి చూస్తే ఆ చంద్రదర్శన దోషం తొలగిపోవాలంటే ఏం చేయాలి? ఈ ప్రత్యేకమైన అంశాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 సంవత్సరం ఆగస్టు 27వ తేదీ బుధవారం వినాయక చవితి పండుగ వచ్చింది. వినాయక చవితి పండుగ అనగానే అందరూ కూడా వినాయకుడికి ఏకవింశతి పత్ర పూజ చేస్తారు. అంటే 21 పత్రాలతో వినాయకుడిని పూజ చేస్తారు. వరసిద్ధి వినాయక వ్రతకల్పంలో కూడా ఒక్కొక్క పత్రం పేరు చెప్తూ మంత్రం చదువుతూ ఒక్కొక్క పత్రం సమర్పించాలని ఉంటుంది. అయితే ఈ రోజుల్లో 21 పత్రాలు అన్ని చోట్ల దొరకటం లేదు. అటువంటప్పుడు ఏం చేయాలి? 21 పత్రాలు దొరకనప్పుడు 21 పత్రాలతో గణపతిని పూజించిన ఫలితం రావాలంటే గణపతిని దుర్వాయుగ్మాలతో పూజించాలి. దుర్వాయుగ్మాలు అంటే గరికపోచల జంట. చాలామంది ఏం చేస్తారంటే వినాయకుడికి గరికతో పూజ చేసేటప్పుడు ఒక్కొక్క గరిక పోచ ఉంచుతూ వినాయకుడికి పూజ చేస్తారు. అలా ఎప్పుడూ చెయ్యొద్దు. దుర్వాయుగ్మం అన్నారు, గరిక పోచల జంట అన్నారు. కాబట్టి రెండు గరిక పోచలు వినాయకుడి దగ్గర ఉంచుతూ వినాయకుడిని పూజ చేయాలి. ఒకటి సిద్ధి, ఒకటి బుద్ధి, రెండు కూడా ఆయన దేవేర్లు. ఇలా గరిక పోచలతో దుర్వాయుగ్మాలతో రెండు గరిక పోచలతో గణపతిని పూజిస్తే 21 పత్రాలతో పూజ చేసిన ఫలితం కలుగుతుంది. మీకు ఏ పత్రం దొరక్కపోయినా సరే వినాయక చవితి రోజు పూజ చేసేటప్పుడు ఆ పత్రం బదులు రెండు గరిక పోచలు వినాయకుడి దగ్గర నుంచి నమస్కారం చేసుకోండి. ఆ పత్రంతో పూజ చేసిన ఫలితం కలుగుతుంది. అయితే 21 పత్రాలతో ఎందుకు గణపతిని పూజించాలి అంటే, పార్వతీదేవి నలుగు పిండితో వినాయకుడిని సృష్టించిన తర్వాత వినాయకుడిని కైలాసానికి కాపలాగా ఉండమని చెప్తుంది. అప్పుడు వినాయకుడు తల్లి అయిన పార్వతీదేవితో, అమ్మా, నాకు కొంతమంది అనుచరులు కావాలి, అప్పుడే నేను కైలాసానికి కాపలా ఉంటాను అని పలుకుతాడు. అప్పుడు పార్వతీదేవి వినాయకుడిని సృష్టించిన తర్వాత 20 మంది ఉప వినాయకులను కూడా సృష్టిస్తుంది. వాళ్ళందరూ కూడా చూడటానికి వినాయకుడిలాగే ఉంటారు. ఈ 20 మంది ఉప వినాయకులతో కలిపి వినాయకుడు కైలాసానికి కాపలా ఉంటాడు. ఎప్పుడైనా వినాయకుడిని పూజించిన సంపూర్ణ ఫలితం రావాలంటే ప్రధాన వినాయకుడితో పాటు పార్వతీదేవి సృష్టించి వినాయకుడికి సైన్యంగా ఇచ్చిన 20 మంది ఉప వినాయకులను కూడా పూజించాలి. మరి 20 మంది ఉప వినాయకులతో పాటు వినాయకుడిని ఎలా పూజించాలి?
ఆ 20 మంది ఉప వినాయకులు ఎలా ఉంటారు? ఇవన్నీ కష్టం కాబట్టి 20 మంది ఉప వినాయకులు, ప్రధాన వినాయకుడు మొత్తం కలిపితే 21 కాబట్టి 21 పత్రాలతో గణపతిని పూజిస్తాం. అప్పుడు ఉప వినాయకులను కూడా పూజించిన ఫలితం వస్తుంది. ఆ పత్రాలు కూడా అందుబాటులో లేకపోతే గరిక పోచలతో గణపతిని పూజించిన ఉప వినాయకులను కూడా పూజించిన ఫలితం కలుగుతుంది. అలాగే వినాయక చవితి రోజు చాలామంది ఏం చేస్తారంటే తెలుసో తెలియకో చంద్రుణ్ణి చూస్తారు. తెలుసో తెలియకో చంద్రుణ్ణి చూసినప్పుడు నీలాపనిందలు కలగకుండా ఉండాలంటే ఏం చేయాలి? వినాయక చవితి రోజు పూజ చేసిన తర్వాత కథ అక్షింతలు శిరస్సును చల్లుకోవాలి. కథ అక్షింతలు శిరస్సును చల్లుకున్నా కూడా కొంతమందికి ఈ సంవత్సరంలో నీలాపనిందలు వస్తూ ఉంటాయి. అలా కూడా రాకుండా ఉండాలంటే ఒక శ్లోకం చదువుకోవాలని భవిష్య పురాణంలో చెప్పారు. భవిష్య పురాణంలో చెప్పిన ఆ శ్లోకం చదువుకుంటూ కథ అక్షింతలు శిరస్సున వేసుకున్నట్లయితే అసలు సంవత్సరంలో నీలాపనిందలనే ఉండవు. వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూసినా కూడా పొరపాటున ఎలాంటి దోషము ఉండదు. భవిష్య పురాణంలో చెప్పిన ఆ శ్లోకం ఏంటంటే, సింహ ప్రసేనమవధీహి సింహా జాంబవతాహతః సుకుమారక మారోదీహి తవ హ్యేష స్యమంతకః. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, సింహ ప్రసేనమవధీహి అంటే సత్రాజిత్తు తమ్ముడైన ప్రసేనుణ్ణి సింహం చంపింది. సింహ జాంబవతాహతః, ఆ సింహాన్ని జాంబవంతుడు చంపాడు. సుకుమారక మారోదీహి, ఉయ్యాలలో ఉన్న చిన్న పిల్లవాడ సుకుమారుడా ఏడవకు, తవ హ్యేష శమంతకః, శమంతకమణి ఇక్కడే ఉంది అని ఈ శ్లోకంలో ఉన్న అర్థం. ఈ శ్లోకం మనకేం చెప్తుందంటే శమంతకోపాఖ్యానం మొత్తం కూడా ఈ శ్లోకం మనకు తెలియజేస్తుంది. భవిష్య పురాణంలో చెప్పారు. కథ అక్షింతలు శిరస్సున చల్లుకొని ఈ శ్లోకం చదువుకోండి. దానివల్ల ఎటువంటి నీలాపనిందలు సంవత్సరం మొత్తం కలగవు. అలాగే వినాయక చవితి రోజు తప్పకుండా అందరూ కూడా జనాకర్షణ కలగాలంటే, ప్రజాకర్షణ కలగాలంటే ఒక మంత్రం చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే గణేష మాతృకాన్యాస మంత్రం అని మంత్రశాస్త్రంలో చెప్పారు. చాలా శక్తివంతమైన మంత్రం. గాం గీం గూం గైం గౌం గహ. ఈ మంత్రాన్ని వినాయక చవితి రోజు 108 లేదా 54 లేదా 21 సార్లు చదువుకున్నట్లయితే గణపతి అనుగ్రహం వల్ల మీరు ఏ రంగంలో ఉన్నా జనాకర్షణ, ప్రజాకర్షణ పెంపొందింపజేసుకోవచ్చు. అయితే వినాయక చవితి రోజు కానీ లేదా గణేష నవరాత్రుల్లో కానీ మీ సమస్యలన్నీ తీరిపోవాలంటే కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలతో గణపతిని పూజించాలి. ప్రధానంగా విద్యార్థులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రాణించాలన్నా, విద్యలో నెంబర్ 1 ర్యాంకులు రావాలన్నా, జ్ఞాపక శక్తి బాగుండాలన్నా, విద్యారంగంలో తిరుగులేని విధంగా అద్భుత స్థాయిలో రాణించాలన్నా వినాయకుడికి ఎర్రగన్నేరు పూలతో పూజ చేయండి. విద్యార్థులు ఎవరైనా సరే ఎర్రగన్నేరు పూలతో వినాయకుడిని వినాయక చవితి రోజు పూజిస్తే విద్యలో తిరుగుండదు. వినాయక చవితి రోజు వీలు కాకపోతే నవరాత్రుల్లో అయినా పూజించండి. చేయాల్సిన అభిషేకం పసుపు కలిపిన నీళ్లతో అభిషేకం. జపించాల్సిన మంత్రం ఓం సుముఖాయ నమః. కాబట్టి చదువుకునే విద్యార్థులందరూ ఎర్రగన్నేరు పూలతో వినాయకుడిని పూజించిన, పసుపు కలిపిన నీళ్లతో వినాయకుడికి అభిషేకం చేసిన, ఓం సుముఖాయ నమః అనే మంత్రాన్ని చదువుకున్న విద్యలో మీకు సంవత్సరం మొత్తం తిరుగుండదు. వీలైతే వినాయక చవితి రోజు చేయండి, లేదా గణేష నవరాత్రుల్లో చేయండి. అలాగే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ అద్భుతంగా రాణించాలంటే ఏం చేయాలి అంటే, వినాయక చవితి రోజు గరిక పోచలతో గణపతిని పూజించాక బెల్లం ముక్క నైవేద్యం పెట్టి గణపతి పూజలో ఉన్న గరిక పోచల్లో కొన్ని తీసుకొని బీరువాలో దాచిపెట్టుకోండి. అప్పుడు ఉద్యోగపరంగా వ్యాపారపరంగా తిరుగుండదు. వీలైతే గరిక పోచలను కొన్ని దారంతో కట్టి ఆ గరిక పోచల దండను వినాయకుడి విగ్రహానికి అలంకరించండి. మీ పనులు కూడా తొందరగా నెరవేరుతాయి. పనులు తొందరగా అవ్వాలన్నా, ఉద్యోగ వ్యాపారాల్లో రాణించాలన్నా ఈ గరిక పోచల దండను వినాయకుడికి అలంకరించాలి. పూజ చేసిన గరికలు కొన్ని బీరువాలో దాచిపెట్టుకోవాలి. అలాగే చాలామంది సొంతింటి కల సాకారం చేసుకోవాలి, తొందరగా ఇల్లు కొనుక్కోవాలి, లేదా స్థలం తొందరగా అమ్ముడు పోవాలి అనుకుంటారు. స్థలం తొందరగా అమ్ముడు పోవాలన్నా, ఇల్లు కొనుక్కోవాలన్నా, గృహయోగం రావాలన్నా, కోర్టు సమస్యలకు చక్కటి పరిష్కారం రావాలన్నా వినాయక చవితి రోజు గణపతిని జిల్లేడు పూలతో పూజించి వెలగపండు నైవేద్యం పెట్టండి. గణేష నవరాత్రుల్లో ఎప్పుడైనా జిల్లేడు పూలతో పూజ చేసి వెలగపండు నైవేద్యం పెడుతూ ఉంటే తొందరగా సొంతింటి యోగం సాకారం అవుతుంది. స్థలం కూడా మంచి రేటుకు అమ్ముకోగలుగుతారు. అలాగే శత్రుబాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు వినాయక చవితి రోజు ఎర్రమందార పూలతో గణపతిని పూజించి దానిమ్మ పండు గింజలు నైవేద్యం పెట్టండి. వినాయక చవితి రోజు కానీ నవరాత్రుల్లో కానీ ఎప్పుడైనా ఎర్రమందార పూలతో పూజ చేసి దానిమ్మ పండు గింజలు నైవేద్యం పెట్టినట్లయితే శత్రుబాధల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకోవచ్చు. అదేవిధంగా ఎవరైనా సరే వినాయకుడి విగ్రహాన్ని ఏర్పాటు చేసి గణేష నవరాత్రుల్లో పూజ చేసి నిమజ్జనం రోజు వినాయకుడి విగ్రహాన్ని నిమజ్జనం చేయాలనుకున్నప్పుడు ఒక ముఖ్యమైన విధి విధానం పాటించండి. ఆ విధి విధానం ఏంటంటే, వినాయకుడి విగ్రహాన్ని నిమజ్జనం చేసేటప్పుడు ఆ నిమజ్జనం చేసే విగ్రహంతో పాటు ఒక ప్రత్యేకమైన మూటను కూడా నిమజ్జనం చేయండి. ఆ మూట ఏంటంటే, ఒక కొత్త వస్త్రం తీసుకుని ఆ వస్త్రంలో కొన్ని మోదకాలు ఉంచండి. అంటే లడ్డూలు కానీ ఉండ్రాలు కానీ ఉంచండి. అలాగే ఒక కొబ్బరికాయ ఉంచండి, ఆవు పెరుగు ఉంచండి.
వీటన్నిటినీ కూడా ఉంచండి. కొబ్బరికాయ, ఆవు పెరుగు, కొన్ని మోదకాలు, అటుకులు, వీటిని ఆ వస్త్రంలో ఉంచి మూట కట్టి మీరు నిమజ్జనం చేసే వినాయకుడి విగ్రహంతో పాటు ఆ మూటను కూడా నిమజ్జనం చేయండి. ఎందుకంటే వినాయకుడిని నిమజ్జనం చేస్తున్నామంటే ఆయన్ని మళ్ళీ తిరిగి కైలాసానికి పంపిస్తున్నామని అర్థం. కైలాస యాత్రకు వెళుతున్న వినాయకుడికి ఆహారం అందించడమే ఈ మూటతో పాటు గణపతిని నిమజ్జనం చేయటంలో ఉన్న అంతరార్థం. కాబట్టి వినాయక చవితి పర్వదినం సందర్భంగా గరిక పూజ చేయండి. సంవత్సరంలో ఎప్పుడూ కూడా వినాయకుడిని తులసి దళాలతో పూజించకూడదు, అది పెద్ద దోషం. ఒక్క వినాయక చవితి రోజు మాత్రం గణపతిని తులసి దళాలతో పూజించవచ్చు. ఆ రోజు తులసి దళాలతో పూజిస్తే వినాయకుడి అనుగ్రహం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే గరిక పోచలతో పూజిస్తే 21 పత్రాలతో పూజ చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే సమస్యల నివారణకు ప్రత్యేకంగా గణపతిని పూజించండి. దాంతోపాటుగా నిమజ్జనం చేసేటప్పుడు ప్రత్యేకమైన మూటతో పాటు గణపతిని నిమజ్జనం చేయండి. గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి సంవత్సరం మొత్తం ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.